పల్లీలు సగ్గుబియ్యము వేయించి మిక్సీ పట్టి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి హాఫ్ కప్పు పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీల్ని వేయించేసుకుందాము. ఇలా పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సగ్గుబియ్యం అయితే వేసుకోవాలి. హాఫ్ కప్పు పల్లీలు, ఒక కప్పు సగ్గుబియ్యం కూడా వేసుకొని వేయించేసుకుందాము. ఇలా ఇవి రెండు కూడా కొంచెం వేయించేసుకోవాలి. సగ్గుబియ్యం కొంచెం వేగిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం పల్లీలు చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని పల్లీల్ని ఇంకా మిక్సీ జార్లోకి వేసుకుందాం. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని మెత్తగా మిక్సీ పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పట్టేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా పౌడర్లా చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఉడికించుకున్న ఆలునైతే వేసుకోవాలి. వేసుకొని చేత్తో బాగా స్మాష్ చేసేసుకుంటూ ఈ పిండిలో కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి. మీకు ఒకవేళ ఆలు తక్కువ అనిపించింది అనుకోండి, కొద్దిగా వాటర్ అయినా వేసుకోవచ్చు, మరి ఎక్కువ వేసుకోకూడదు. ఇలా మనకి ముద్దలాగా ఉండాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఉండాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసేసుకొని మనం చిన్నగా బాల్ సైజులో చిన్నగా చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇలా ఈ విధంగా ఇంకా చిన్న చిన్నగా చేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండి అయితే తీసేసుకొని ఇలా ఈ విధంగా చేత అనేసుకుంటే మనకి బాల్ అనేది వస్తుంది. ఇలా ఈ విధంగా ఇంకా మనకి ఎన్ని అయితే అవుతాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా చేసేసుకొని ఇలా హోల్స్ ఉన్నదైతే ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇందులోకి చేసి పెట్టుకున్నవి పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా ఎన్ని అయితే ఉంటాయో అన్నీ ఇదే విధంగా పెట్టేసుకోవాలి. మరి కొంచెం దగ్గర దగ్గర కాకుండా కొంచెం ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ పెట్టేసుకొని ఇక్కడ ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నాను. అందులోకి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ బౌల్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత ఈ బౌల్ అయితే ఇందులో పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి ఆవిరికి. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము గాలి పోకుండా. ఇంకా 10 నిమిషాల తర్వాత అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మనకి ఇవి అయితే ఉడికిపోయాయి అన్నమాట. ఇంకా వెంటనే తీయకుండా కొంచెం చల్లగా అయిన తర్వాత తీసుకోవాలి. చూసారు కదా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. కొద్దిగా చల్లగా ఉన్నప్పుడు ఇవి తీసి పెట్టేసుకుందాము. ఇలా ఇంకా చల్లారిన తర్వాత ఇంకా తీసేసుకుందాము. చూసారు కదా మనకి చాలా అంటే చాలా బాగా కుక్ అయి ఉంటాయి. లోపల కూడా చూసారు కదా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా అన్నీ కూడా ఇంకా ప్లేట్లు అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా చిన్నది ఒక్కడ అయితే పెట్టేసుకొని ఇందులోకి కొద్దిగా ఈ విధంగా నూనె అనేది వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే మినప్పప్పు, అలాగే కొన్ని శనగపప్పు, ఇలా ఈ విధంగా అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇవన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోకి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇందులోకి కొంచెం కారం, మీ స్పైసీని బట్టి కారం అనేది వేసుకోండి. ఇలా కారం కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాం.
కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఈ చేసి పెట్టేసుకున్నాం కదా ఈ సగ్గు బియ్యంవి బాల్స్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ బాల్స్ని అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి, మొత్తం కలిసేలాగా. మీరు కావాలంటే ఉప్పు తక్కువ వస్తే కొంచెం ఇప్పుడు వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఫస్ట్ వేసాను కదా, అందుకోసం అనేసి నేను ఇప్పుడు ఉప్పు అయితే వేయలేదు. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా కాస్త కొద్దిగా కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం కొబ్బరి పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలాగే కానీ తినచ్చు, ఏదైనా చట్నీతో అయినా తినచ్చు, ఎలా అయినా కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లా కూడా. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే సగ్గు బియ్యం పల్లీలతో గోలీ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్లా చేసి ఇవ్వచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు. చూసారు కదా, స్పాంజీ స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఏదైనా చట్నీతో అయినా తినచ్చు, లేదా ఇలాగే ఒట్టిది కానీ తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సగ్గుబియ్యం పల్లీలతో గోలీ ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.